Merdiven mi? Sağ olun. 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 तो रिव्यू பண்றப்ப பாக்கலாம் அண்ட் தி மோஸ்ட் அகைன் மூவிங் அண்ட் தி சின் எலெஃபன்ட்ஸ் லோயிங் ஆனா யாராவது சி ஃபோக்கஸ் ஆ சார் ஜெப்பேனே ட்ரா ரெண்டு விதமா போட்டு என்ன பார்த்தான் சார் பண்ணோம் நாளைக்கு என் பணம் ரிலீஸ் இந்த ఎన్న పార్టన్స్ రావు బైక్ ఉన్నావు నాలుగు బాడర్ రిలీజ్ దగ్గర దగ్గర పడరా బాక్ డిడి నెక్స్ట్ లెవెల్ అని ఒక సినిమా తమిళనాడులో రిలీజ్ చేస్తున్నారు వీళ్ళు పదిహేను పదహారు తారీఖు ఇందులో వీలు ఆయన చిన్న జూలీ ఇష్టాలు ఇద్దరు ఇప్పుడు మీ అందరూ మీడియా ప్రతినిధులు కూడా చూసుంటారు తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి మొత్తం కొలువేడింది ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఆయన ఉన్నాడు కాబట్టి ఇక్కడ కంప్లైంట్ చేసిన అవసరం ఉంది ఎందుకంటే దీన్ని చాలా బాధాకరతో మాట్లాడుతున్న విషయం హిందువుల మీద మరో దాడి చేస్తా ఉంది తమిళనాడు ప్రభుత్వం అని కూడా చెప్పచ్చు ఎందుకంటే ఒక సినిమా తీశారు ఆ సినిమాలో ఒక పాటకి వెంకటేశ్వర స్వామి పాట స్వయాన మనం ఎంతమంది కొలుస్తాం భక్తితో స్తున్న పాటని వాళ్ళు ర్యాప్ సాంగ్ సెట్ చేసి దానికి మ్యూజిక్ సెట్ చేసి క్లబ్ డాన్స్ సెట్ చేసి ఆ పాటని హిందువుల మనోభావంటేశ్వరం భక్తులు మనోభావాలు సీరియస్ గా తీసుకుంటున్నాం ఒకటే చెప్పిన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి అతను ఎక్కడైతే తమిళనాడులో అక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు హిందూ మతం ఇప్పటికే అక్కడ గొడవలు చేస్తున్నా కూడా వాళ్ళు దీనికి సెన్సార్ బోర్డు అనుమతి ఇచ్చింది అదేవిధంగా మాకు ప్రభుత్వం కూడా సహకారం ఉందని చెప్పాడు అంటే ఆ ప్రభుత్వం నాస్తికుల ప్రభుత్వం అది అక్కడున్న ముఖ్యమంత్రి కానివ్వండి వాళ్ళ కొడుకు కానివ్వండి వాళ్ళు నాస్తికులు దేవుళ్ళు నమ్మరు వాళ్ళ హిందూ మతం మీద ప్రేమ లేదు కాబట్టి వాళ్ళు ఇలాంటి దాన్ని ప్రోత్సహిస్తారని బాధాకరంగా ఉంది మేము ఏదైతే సనాతన ధర్మం అని చెప్పి గత కొద్ది రోజులుగా లడ్డు విషయం నుంచి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఇక్కడ రాష్టంలో మోడీ గారు కానివ్వండి దేశంలో అందరూ కూడా హిందువులపై దాడి జరుగుతుందని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంటే ఈ రోజు హిందువులపై దాడి దాడిగా భావిస్తుంది కుట్రగా భావిస్తున్నాం మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు తమిళనాడు సంబంధించిన ప్రజాప్రతినిధులారా మీరు ఈ సినిమాని బ్యాన్ చేయించండి అక్కడ రోడ్లు ఎక్కుతారో లేకపోతే పార్లమెంట్లో మీటింగ్ పెడతారో అసెంబ్లీ మీటింగ్ పెడతారో ఏం చేస్తారో చేయండి ఈ సినిమాని బ్యాన్ చేయించండి లేకపోతే ఆ పాట తీసిచ్చేయండి మీరు అక్కడ మీరు కావాల్సిన అని చెప్పి అక్కడ పాటలు పెట్టుకుని ఇక్కడికి వచ్చి దేవుణ్ణి పూజలు చేస్తే మాత్రం ఒప్పుకోము కాబట్టి టీటీడీ అధికారులకు కూడా టీటీడీ అడిషనల్ విజ్ఞప్తి చేస్తే ఏమనగా తమిళనాడు ప్రజాప్రతినిధులు ఎవరు వచ్చినా కూడా ఈ ఇష్యూలో మీరు దర్శనానికి ఇవ్వాల్సిన బాధ్య అవసరం లేదు ఎందుకంటే వాళ్ళు మన దేవుణ్ణి మన దేవుణ్ణితో వాళ్ళ పాటలు తీసి వాళ్ళ డబ్బులు సొమ్ము చేసుకుంటారు వాళ్ళు నిజంగానే భక్తుంటే ఆ సినిమాని బ్యాన్ చేసి వస్తే అప్పుడు దర్శనాలు ఇవ్వండి అంతేగాని వాళ్ళ సెల్ఫ్ కూడా ఇవాల్సిన అవసరం అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం